Hello everyone, welcome back to our channel NR SELLER. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం ఈ tractor గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూడడం ద్వారా దీనిపై ఉన్న డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అవుతాయి. అలాగే మీరు కనుక ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపగలరు. మీరు కనుక వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు. ఇక టాపిక్లోకి వెళ్తే ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ swaraj 742 tractor అయితే 742 XT tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. tractor యొక్క కండిషన్ అనేది చాలా బాగుందని ఓనర్ గారు అయితే చెప్పారు. ఈ tractor కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ లేవు. అలాగే దీనిపైన ఎలాంటి ఫైనాన్స్ అనేది లేవని ఓనర్ గారు అయితే అన్నారు. tractor యొక్క పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని అయితే ఓనర్ గారు అయితే చెప్పారు. ఇక tractor యొక్క టైర్స్ 80% వరకు ఉన్నాయని ఓనర్ గారు అయితే అన్నారు. tractor యొక్క మోడల్ వచ్చేసి 2021. tractor 2021 సంవత్సరానికి చెందిందని ఓనర్ గారు అయితే అన్నారు. tractor యొక్క లొకేషన్ వచ్చేసి పోచంపల్లిలో ఉంది. తెలంగాణలోని పోచంపల్లిలో ఉంది. దీని యొక్క రేటు ఓనర్ గారు అయితే 4,10,000 అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ అయితే కాదు, కూర్చొని మాట్లాడితే చాలానే తగ్గిస్తా అని కూడా చెప్పారు. ఒక tractor ఎక్కువగా నడిపించలేనని, ఓన్లీ ట్రాలీ వర్క్కి నడిపించానని ఓనర్ అయితే అన్నారు. ఒక tractor యొక్క మోడల్ వచ్చేసి 2021. tractor యొక్క టైర్ చూసుకుంటే 80% వరకు అయితే tractor టైర్స్ ఉన్నాయని అన్నారు. అలాగే ఈ tractor పైన ఎలాంటి ఫైనాన్స్ అనేటివి లేవు. అలాగే ఈ యొక్క tractor యొక్క పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ గారు అయితే చెప్పారు. ఇది యొక్క tractor ఉండే అడ్రస్ వచ్చేసి తెలంగాణలోని పోచంపల్లిలో ఉంది. మీకు కనుక ఈ tractor కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఇక tractor యొక్క మోడల్ వచ్చేసి 2021. దీని యొక్క రేటు ఓనర్ గారు అయితే 4,10,000 అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, ఇక చాలానే తగ్గిస్తా అని చెప్పారు. మీకు కనుక ఈ tractor కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి.